నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వారోత్సవాల్లో భాగంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి సమితి ఆధ్వర్యంలో మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకం కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రంగారెడ్డి జిల్లా వారు వంద కేంద్రాల్లో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు, జిల్లా services coordinator Venkateswararao, youth coordinator Hanumanthareddy, వివిధ పదాధికారులు, నిర్మల్ జిల్లా అధ్యక్షులు భీమ్సేన్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు యాదగిరి, సుమారుగా వెయ్యి మంది భక్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ బాబావారి దివ్యపాదపదములు నమస్కరించుకుంటూ స్వామివారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు బెల్లంపల్లి సమితిలోని ఉమ్మడి ఆదిలాబాదు జిల్లా కార్యకర్తలు అందరి సమక్షంలో ఈ ఏకాదశ మహాన్యాస రుద్రాభిషేకాన్ని జరుపుకోవడం జరిగింది.
ఏం పైసా?
దీని ఉద్దేశం ఏంటంటే స్వామి వందవ పుట్టినరోజుని ఘనంగా చేయాలనే ఉద్దేశంతో వంద అభిషేకాలు రుద్రాభిషేకాలు చేయాలనే సంకల్పంలో తొంభై తొమ్మిది ఇక్కడ చేయడం జరిగింది. ఇంకా ఎన్నో ఇలాంటి సేవా కార్యక్రమాలని వందవ పుట్టినరోజు సందర్భంగా మా మంచిర్యాల జిల్లాలో వివిధ గ్రామాల్లో కూడా చేపడుతున్నాము. స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సుతో ఇంకా స్వామివారి సేవలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ జై సాయిరాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా భక్తులు మరియు మంచిర్యాల జిల్లా భక్తులు సుమారుగా ఆరు వందల మంది ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నారు. వీరందరికీ కూడా నారాయణ సేవ చేయటము జరిగింది. భక్తులు ఎక్కువ వస్తున్నారు అంటే కారణం ఏంటంటే స్వామి చేసిన సేవలు, స్వామి దగ్గర ఉన్న హాస్పిటల్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, మానవ సేవే మాధవ సేవ అని చెప్పిన కారణం వల్ల స్వామివారి మీద ఇంట్రెస్ట్, భక్తితోటి అందరూ స్వామివారి దగ్గరికి రావడం జరుగుతుంది. స్వామి చెప్పింది కూడా అదే, నా లైఫే నా మెసేజ్ అని చెప్పారు. ఆయన చేసిన కార్యక్రమాల సేవలో మేము కూడా అదే సేవలో పాల్గొని స్వామివారి ఆశీస్సు పొందాలి. స్వామివారి అంటే భక్తి పెరిగిందంటే కారణం స్వామివారి సేవలేనండి. ఇక్కడ స్వామి చెప్పిన మార్గంలో నడవడానికి ఆధ్యాత్మికంగా మేము చేసే రోజు నామజపము అంటే భజన చేస్తున్నాము. ఆ భజనలో పాల్గొనడం వల్ల స్వామివారి సందేశాలు విని స్వామివారి దగ్గర రావడానికి కారణమైంది. ఇది స్వచ్ఛంద సంస్థ, ఎవరు దీనికి డబ్బులు ఇవ్వరు. ఇక్కడ పనిచేసే ఆర్గనైజేషన్ ఎవరున్నారో వారందరే తలా పావలా బేడా వేసుకొని రూపాయి వేసుకొని స్వామి చెప్పిన మార్గంలో సేవ చేయడానికి ముందుకు వెళ్ళటమే కానీ ఎక్కడి నుంచి ఫండ్స్ రావు, ఎవరు ఇవ్వరు. ఒక ఎవరికైనా నీడున్న వారికి ఎలాంటి కార్యక్రమాలైనా సేవ చేయడానికి ముందు. ఉదాహరణకి ఇప్పుడు ఒక ఇరవై ఐదు మందికి కుట్టు శిక్షణ నేర్పించాము శ్రీరాంపూర్లో. ఒక దగ్గర ఎక్కడో నారాయణ సేవ చేస్తాము. ఇంకో దగ్గర మెడికల్ క్యాంప్ చేస్తాము. నెన్నెల్లో ఒక వాటర్ ప్లాంట్ నడుస్తుంది నెన్నెల దగ్గర. ఎన్ని సంవత్సరాలు శ్రీనివాస్? ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మినరల్ వాటర్, అక్కడ సాల్ట్ వాటర్ అని చెప్పి, ఫ్లోరైడ్ వాటర్ అని చెప్పి మినరల్, అది సెంట్రల్ ట్రస్ట్ వాళ్ళు ఇచ్చారు ఆ ప్లాంట్. మెయింటెనెన్స్ డబ్బు తీసుకుని అక్కడ అందరికి వాటర్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి వివిధ వాటర్ ఉంది కాబట్టి మినరల్ ప్లాంట్ ఇచ్చాం. వేరే దగ్గర ఇంకా ఎక్కడ అవసరం రాలేదు. ఎక్కడైతే ఇంకా ఏవైతే నీడ్ ఉన్నాయో మెడికల్ క్యాంప్స్ చేస్తున్నామో, తర్వాత టైలరింగ్ క్యాంప్స్ చేసి మహిళలకి వృత్తి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తున్నాము. ఇంకా ఈ వృత్తి శిక్షణ చేసేవాడికి మొన్న టూల్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా వందవ పుట్టినరోజు సందర్భంగా ఆటో.
శ్రీ సాయిరాం. నా పేరు శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్షుడు, శ్రీ సత్యసాయి సేవా సంస్థలు, మంచిర్యాల జిల్లా. నేను ప్రస్తుతము బెల్లంపల్లి నివాసిగా ఉంటున్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో బెల్లంపల్లి పట్టణంలో శ్రీ సత్యసాయి మందిరం నిర్మించుకోబడి మరి క్రమేణా సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ఈ రోజున మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం ఏంటంటే మరి సరూర్ నగర్ సమితి రంగారెడ్డి జిల్లా వాళ్ళ ఆధ్వర్యంలో మరి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము ఎంతో వైభవంగా నిర్వహించుకోవడం. ఈరోజు తొమ్మిది తొంభై తొమ్మిదవ మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము. ఈ కార్యక్రమాన్ని ముప్పై ఒక్క జిల్లాల్లో తెలంగాణ వ్యాప్తంగా మరి అన్ని చోట్ల కూడా నిర్ నిర్వహించి ఈ రోజున తొంభై తొమ్మిదవది బెల్లంపల్లి సమితిలో ఏర్పాటు చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉన్నది. మరి వందవది మరి అక్టోబర్ పన్నెండో తారీఖు మరి విద్యా విహారు బాగంబర్పేట హైదరాబాద్లో నిర్వహించుకున్నాము. మరి భగవాన్ ఆశీస్సుల వలన ఈ కార్యక్రమాలు ముం చేసుకుంటూ ముందుకు వెళ్తూ శత జయంతి ఉత్సవాలను ఎంతో వైభవంగా నిర్వహించుకోవాలనే సంకల్పంతో అందరినీ మనం కార్యోన్ముఖులను చేస్తున్నాం. సాయిరాం.